శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు తల్లి ప్రేమ రచించినవారు పెమ్మరాజు అశ్విని గారు కథ విందాము ఫ్లాట్ తలుపు చప్పుడైతే వెళ్ళి తీసింది రాధ అత్తయ్య వాకింగ్ అయిపోయిందా కాఫీ తాగుతారా అని అడిగింది రాధ అత్తగారు సుమతికి రోజు సాయంత్రం వేళ పంచవటి ఫ్లాట్స్లో వాకింగ్ ఏరియాలో వాకింగ్ చేసి కాస్త నలుగురిని పలకరించి వచ్చే అలవాటు చిన్నప్పటి నుండి పల్లెల్లో అలవాటు పడ్డ ప్రాణం అందువల్ల చుట్టూ అందరినీ పలకరిస్తూ సాయంత్రం అలా నడిచి రావడం అలవాటు చేసుకున్నారు ఇవాళ ఎందుకో మోహన్ చిన్నబుచ్చుకుని ఉన్నారు సుమతి గారు కాఫీ ఇస్తూ ఏంటత్తయ్యా ఆరోగ్యం బాలేదా డాక్టర్ దగ్గరికి వెళదామా మావయ్య ఏమైనా తలంపుకొచ్చారా అంటూ భుజం మీద లాలనగా చెయ్యి వేసింది రాధ అబ్బే అదేమీ లేదే తల్లి మే మామగారిని మరిస్తే కదూ గుర్తు చేసుకోవడానికి అది కాదు నిన్న వాకింగ్లో కింద నిర్మలమ్మగారని ఒక పెద్దావిణి చూశాను లాంటి జుట్టు మనం ఊరి జనం కట్టుకునేలాంటి చీరకట్టు ముసలి ముడతలు ఇంత వయసులో కూడా చాలా అందంగా ఉన్నారు ఆవిణ్ణి నిన్న పరిచయం చేసుకున్న పిల్లల్ని చూస్తూ బోలెడు మాట్లాడారు ఇవాళ నేనెవరు అన్నట్టు చూశారు అదే అర్థం కాలేదు పైగా దగ్గరికి వెళితే భయపడ్డారు అదేదో నేను ఆవిడ్ని ఏం చేసేస్తాను అన్నట్టు అదే అర్థం కాక పక్కనే ఉన్న ఆవిడ్ని అడిగా ఆవిడ పేరు గంగా ఆట ఈ నిర్మలమ్మ గారిని చూసుకునేందుకు ఆవిడతో ఉంటున్నారట ఈ నిర్మలమ్మ గారు ఈ అపార్ట్మెంట్లు కట్టకముందు ఈ జాగాకి యజమాని ఇద్దరు కొడుకులు ఈ స్థలాన్ని డెవలప్మెంట్కి ఇచ్చేశారట వారి వాటాగా వచ్చిన కింద వాటాలో ఈ మధ్య ఈవిడ్ని పెట్టారు కాలం ఆవిడ చేత అన్ని సేవలు చేయించుకున్నారట ఇప్పుడు చెరుపు మరుపు వచ్చేసరికి కోడళ్ళు చేతులెత్తేశారట వృద్ధాశ్రమంలో వేస్తే నలుగురు నానా మాటలు అంటారని ఈ గంగని తోడుగా పెట్టి ఇక్కడ పెట్టారట తెలివచ్చినప్పుడల్లా నా కొడుకులు ఏరి మనవళ్ళు ఏరి అని అడుగుతారట పాపం ఈ వయసు ఆవిడకి ఏమిటి కర్మ అంటూ కళ్ళు ఒత్తుకున్నారు సుమతిగారు ఊరుకోండత్తయ్యా ఇప్పుడు లోకం తీరు అలాగే ఉంది ఎక్కడో మనలాగా కలిసి ఉండే అత్తాకోడలని చూస్తే మ్యూజియంలో వింత వస్తువుని చూసినట్టు చూస్తున్నారు వీలున్నప్పుడల్లా వెళ్ళి ఆవిడతో కాస్త కాలం గడపండి పెద్ద ప్రాణం హాయిగా ఉంటుంది అన్నట్టు ఆవిడకి ఒక తొంభై ఏళ్ళు ఉంటాయా ఏమీ లేదు ఇంటి దస్తావేజుల్లో ఎక్కడో నిర్మలమ్మ వయసు ముప్పై అని రాసి ఉంది అది దాదాపు అరవై ఏళ్ల క్రితం లేండి ఇంతకీ మీరు రాత్రికి పలహారం ఏం చేస్తారు దోశలు వెయ్యనా అంటూ కాస్త విషయం మరల్చింది రాధ గారికి దాదాపు అరవై అయిదేళ్లుంటాయి రాధకి నలభై ఏళ్లు రాధాభర్త వేణుగారు ఉడాలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు కొడుకు శ్రీకర్ ఇంజనీరింగ్ అయ్యి ఈ మధ్యే ఉద్యోగంలో చేరాడు రాధ ఇంట్లో అకౌంట్స్ కోచింగ్ ఇస్తూ ఉంటుంది అది కాలక్షేపం కోసం తనకి వచ్చిన సబ్జెక్టు మర్చిపోకుండా ఉండేందుకు నెమ్మదిగా రాధ సుమతి గారు కూడా నిర్మలమ్మ గారిని తమ ఇంట్లో సభ్యురాల్లాగా చూడసాగారు ఇంట్లో వండినవి ఇవ్వడం ఆవిడతో కాస్త కాలం గడపడం లాంటివి చేయసాగారు ఒకరోజు తన స్నేహితురాలు కాత్యాయిని ఫేస్బుక్ పుణ్యమా అని మళ్ళీ కలిసింది ఒకరి నెంబర్ ఇంకొకరు తీసుకుని కాత్యాయిని ఫోన్ చేసింది రాధకి ఏంటి రాధా ఎలా ఉన్నావు ఎక్కడ ఉంటున్నావు హైదరాబాద్లోనేనా అని అడిగింది అరే కాత్యాయిని ఎలా ఉన్నావు నేను హైదరాబాద్ ఏంటి నీ మొహం నేను వైజాగ్లో స్థిరపడి ఇరవై ఏళ్ళు అయ్యింది ఇంతకీ నువ్వెక్కడా ఉండేది విజయవాడ లేక హైదరాబాదా అని అడిగింది ఇదివరకు విజయవాడే మధ్య వైజాగ్ వచ్చేసాము నా కూతురు భార్గవిని వైజాగ్ ఇచ్చాము దాని దాన్ని కనీసం రోజుకి ఒక్కసారైనా చూడందే ప్రాణం ఒప్పదు అందుకే ఇక్కడికి వచ్చేసాము ఎలాగోయ్యన వ్యాపారం ఎక్కడి నుండైనా చేసుకోవచ్చు షేర్లు లావాదేవీలు అంటూ ఇల్లు పట్టదు నాకేమో ఒంటరిగా బెంగ వచ్చేస్తుంది అందుకే అమ్మాయికి దగ్గరలో ఇల్లు తీసుకొని ఇక్కడే గాజువాకలో ఉంటున్నాము ఒకసారి ఇంటికి రావే రాధా అంది ఇద్దరూ అనుకుని ఒకరోజు కాత్యాయని ఇంటికి వెళ్ళింది రాధ ఆ మాట మాట మాట్లాడుతూ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ ఫోటోలు చూపిస్తోంది కాత్యాయని ఇల్లు చాలా ఆడంబరంగా ఉంది కూతురు అల్లుడు గురించి చెప్తూ మయమరచిపోతోంది కాత్యాయని ఇంతలో రాధ కళ్ళు ఒక ఫోటో పైన పడ్డాయి ఆ ఫోటో చూసి రాధ ఎవరే మీ బామ్మగారా లేక అన్నయ్య గారి చుట్టాలా అని అడిగింది కాచ్యాయని ఏదో తప్పించుకోబోయి ఇక తప్పక చెప్పింది ఆవిడ ఎవరో కాదు మా అత్తగారు అని ఆ ఫోటో రాధతో అపార్ట్మెంట్లో ఉంటున్న నిర్మలమ్మగారిది మరి కాచ్యాయని మీ అత్తగారు ఇప్పుడు ఎక్కడుంటున్నారు అని అడిగింది ఏమీ తెలియనట్టుగా ఆ మా మరిది ఇంట్లో ఉంటుంది నేను ఊరు మారడం కదా అసలే పెద్దవిడ మళ్ళీ వాతావరణం ఇబ్బంది పడకుండా అక్కడే విజయవాడలో ఉండిపోయారు అస్సలు రానని ఒక్కటే పేచి సర్లే పెద్దావిడ్ని ఎందుకు ఇబ్బంది పెట్టడమని అక్కడే వంచేశాం వచ్చిన దగ్గర నుండి ఈయన ఒక్కటే గోల ఏదో చిన్నపిల్లాడిలాగా అమ్మా అమ్మా అని ఆవిడ పెద్ద నస తెలుసా దానికి తోడు ఈ మధ్య మతిస్థిమితం లేదు పట్టలు పాడు చేసుకుంటారు అసహ్యంగా అంటూ చీత్కారంగా మొహం పెట్టింది రాధకి కాత్యాయిని అహంకారం అర్థమయ్యింది కాని చోట రాదు అని గుర్తొచ్చి ఆగిపోయింది సరే కాత్యాయిని నేను బయలుదేరుతాను వచ్చే ఆదివారం ఇంట్లో రుద్రాభిషేకం చేస్తున్నావు నువ్వు మా అన్నయ్య గారు తప్పకుండా రండి ఇది అడ్రస్ అంటూ పిలిచి వెళ్ళిపోయింది రాధ పిలుపుకి ఆనందంగా తన మొగుడు సుబ్బారావుని తీసుకుని రాధ ఇంటికి బయలుదేరింది కాత్యాయని అపార్ట్మెంట్ నందు మొదట్లోనే ఇదేమిటి మనం డెవలప్మెంట్కి ఇచ్చిన ఫ్లాట్స్ కదా ఇవి గుర్తుపట్టారా చాలా మారిపోయింది అంటూ కేసి చూసింది అప్పటికే సుబ్బారావు తేను కుట్టిన దొంగలాగా చూస్తున్నాడు ఇద్దరు ఫ్లాట్స్ లోపలికి వెళ్లారు రాధ రాధా వాళ్ల ఫ్లాట్లో అప్పుడే పూజ అయ్యి హారతి ఇస్తున్నారు సారీ రాధా ఆదివారం కదా పని కాస్త ఆలస్యమయ్యింది క్షమించు అన్నట్టు ఈయన మా వారు సుబ్బారావు గారు అంటూ పరిచయం చేసింది రాధా రాధా ఈయన మావారు పేరు వేణుగోపాల్ గారు ఈవిడ మా అత్తగారు సుమతి మా అబ్బాయి శ్రీకర్ వీడు హైదరాబాద్లో ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నాడు అంది రాధా రా ఇలా కూర్చో అని వాళ్ళకి ప్రసాదం పెట్టి భోజనాలకి ఇంకా వ్యవధి ఉందా లేక వడ్డన చేసేయేనా అంది వేణు శ్రీకర్ కేసి చూసి అయ్యో ఇంకా మా అమ్మగారు రాలేదు కదా ఆవిడ వస్తూనే వడ్డన చేయొచ్చు శ్రీకర్ కిందకి వెళ్లి మా అమ్మగారిని జాగ్రత్తగా లిఫ్ట్లో తీసుకురా అని పొరమాయించాడు కాచ్యాయిని గారితో తన మొగుడు కూతురు అల్లుడు గొప్పలు చెప్తోంది ఇంతలో లోపలికి నెమ్మదిగా వచ్చారు నిర్మలమ్మగారు ఆవిడ లోనికి వస్తూనే సుబ్బు ఎలా ఉన్నావురా అమ్మ మీద బెంగ పెట్టుకున్నావా ఏంటి ఇలా చిక్కిపోయావు కాచ్యాయని నీ ఆరోగ్యం ఎలా ఉందమ్మా చిట్టి తల్లి ఎలా ఉంది బామ్మ మీద అలిగిందా ఏది ఆ గదిలో దాక్కుందా అంటూ గబగబ మనవరాలిని వెతుక్కుంటూ గదిలోకి వెళ్లారు ఒక్క క్షణం కాచ్యాయని సుబ్బారావుల మొహం అవమాన భారంతో ఎర్రబడిపోయింది ఏంటిది కాచ్యాయని సుబ్బారావు గారు మీరు ఎంత మంచి పలుకుబడి ఉన్నవారు ఎంత పెద్ద వ్యాపారవేత్త ఎందరికూ ఆదర్శంగా ఉండాల్సిన మీరు ఇలా కన్నతల్లి మనసు నొప్పించవచ్చా మీకోసం ఎదురు చూసి చూసి ఆ పిచ్చి తల్లికి మతి భ్రమించింది చెరుపు మరుపుగా ఉంటుంది అంత మరుపులోనూ మిమ్మల్ని మీ యోగక్షేమాలని గురించి మరవలేదు చూడండి అది తల్లి ప్రేమంటే మీకు ఒక్కగానొక్క కూతురు తనని దూరం ఇవ్వలేక మీరు మారి తనకి దగ్గరగా ఉండాలి అనుకున్నారు మీకో న్యాయం మీ అమ్మగారికి ఒక న్యాయం తగునా మీ ఇల్లు చాలా పెద్దదేగా మొన్న వచ్చినప్పుడు చూశాను అంత పెద్ద ఇంట్లో ఈ పిచ్చి తల్లికి చోట్లేదని చెప్పి మీ మనసులు ఎంత ఇరుకో చూపించారు అంటూ రాధ కోపంగా ప్రశ్నించింది రాధ అడిగిన ప్రశ్నలకి బదులిచ్చే పరిస్థితుల్లో లేరు సుబ్బారావు గారు నాలుగు అంగల్లో తన తల్లిని చేరి అమ్మని పట్టుకుని అమ్మా నన్ను క్షమించమ్మా ఎంత స్వార్థంతో వ్యాపార ధోరణిలో వ్యాపార ధోరణిలో ఆలోచించాను తప్ప మనిషిగా పతనమైపోయాను నన్ను క్షమించమ్మా అంటూ కళ్ళ నీళ్ళు కారుతూ ఉండగా ప్రతిమాలాడు సుబ్బారావు ఇవేవి అర్థం కాని గారు తల నిమురుతూ పక్కన ఉన్న రాతతో మా సుబ్బీ ఆకలికి ఆగలేడు కాస్త పులిహోర ప్రసాదం పెడతారా అందాక వాడికి ఆకలి వేసి ఏడుస్తున్నాడు అంటూ మోహమాటంగా బయట కప్పుకుని అడిగారు రాధా తన్మయంగా ఆవిడ్ని చూసి ఒక ప్లేట్లో పులిహోర తెచ్చి ఇచ్చారు ఆవిడ గబగబా సుబ్బారావు దగ్గరకొచ్చి సుబ్బు ఇది తిను నాన్న నీకు ఇష్టం కదా పులిహోర అంటూ నోట్లో పెట్టారు చూశారా సుబ్బారావు గారు అది తల్లి ప్రేమంటే అంత మరుపులో కూడా ఆమెకు మీ ఆకలి ఇంకా గుర్తుంది అన్నారు సుమతి గారు అవునండి నేను చాలా తప్పు చేశాను ఈ స్థలం ఎప్పుడో మా నాన్న కొన్నది ఇది అమ్మేస్తూ ఉంటే వద్దని అమ్మ ఆపింది కావాలంటే అక్కడే ఉండు పదో పరకో పడేస్తాము అంటూ నేను తమ్ముడు చాలా బుద్ధిహీనంగా మచలుకున్నాం అయినా అమ్మ ఏ రోజు నన్ను తమ్ముణ్ణి గాని కోపడలేదు అలాగే ఒంటరితనాన్ని అనుభవించింది ఇక మీదట అమ్మ మనతోనే ఉంటుంది కాచేని నీ స్నేహితురాలు రాధ తన అత్తగారిని ఎంత చక్కగా చూస్తోందో చూడు అది మనకి ఆదర్శం అన్నాడు అలా నిర్మలమ్మ గారిని మళ్ళీ తన గూటికి చేర్చారు రాధా సుమతి కలిసి కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ అనే బిల్ బటన్ని నొక్కండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో